హలో ఎవ్రీవన్, ఈరోజు ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ ఎలా కలుపుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఇది యాక్చువల్గా నరసరావుపేట నుంచి లక్ష్మీ గారు టోటల్ బ్రేక్ఫాస్ట్ని మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నారో ఒకసారి చూపించండి అనేసి అని రిక్వెస్ట్ చేయటం వలన ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్తానండి. సో వన్ స్పూన్ ఎఫ్రెష్ పౌడర్ని వేసుకున్నాను. స్పూన్ చూసారు కదా ఎంత చిన్నదిగా ఉందో. సో దీంతో వన్ స్పూన్ వేసుకున్నాను, వన్ సర్వింగ్ వన్ స్పూన్. దీని నుంచి మనకి ఫోర్ కిలో క్యాలరీస్ ఎనర్జీ మాత్రమే వస్తుంది. దీన్ని టీ కాఫీ రీప్లేస్మెంట్ డ్రింక్ అంటాము, ఎందుకంటే ఇది గ్రీన్ టీ. సో ఇది హాట్ వాటర్ అండి, completely hot water. Cool water or hot water ఏదైనా కూడా మనం తీసుకోవచ్చు, మన ప్రిఫరెన్స్. హాట్ వాటర్ కూడా మీరు ఎంత వేడి తీసుకుంటారో అంత వేడి తీసుకోవచ్చు. ఇది మనకి బాడీని క్లీన్ చేసుకోవడానికి, డీటాక్స్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. దీన్ని గ్రీన్ దీన్ని టీ కాఫీ రీప్లేస్మెంట్ డ్రింక్ అని ఎందుకు అంటున్నాను అంటే ఇది orange pekoe extract, green tea extract and caffeine మనకి వీటితో ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పౌడర్గా ఇది లభిస్తుంది. ఒక్క సర్వింగ్ నుంచి మనకి దీనిలో ప్రయోజనాలుగా చెప్పుకోవచ్చు. దీన్ని ఒక్క సర్వింగ్ నుంచి కేవలం ఫోర్ కిలో క్యాలరీస్ ఎనర్జీ మాత్రమే వస్తుంది. మనం టీ కాఫీ తీసుకున్నట్లయితే సుమారుగా ninety kilo calories to one fifty kilo calories వరకు ఉంటుంది. అదే కెఫేస్లో తీసుకున్నటువంటి కాఫీ లాంటిది కానివ్వండి, టీ లాంటిది కానివ్వండి అయితే ఫోర్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ ఎబోనే ఉంటుంది తప్పించి తక్కువైతే ఉండదు. ఎందుకంటే మనం ఇంకా అందులో యాడెడ్ ఎసెన్స్ అన్నీ వేస్తాం కదా, మిల్క్, షుగర్, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా. సో అందుకని క్యాలరీస్ అలా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. దీంట్లో మనం జస్ట్ దీనిలో డికాషన్లో మాత్రమే తీసుకుంటున్నాము. దీన్ని మనం కెఫెన్, దీనిలోని కెఫెన్ మనకి మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది. మెటబాలిజం ఇంప్రూవ్ అయితే ఏమవుతుంది జనరల్గా? సో తిన్నది అరాయించుకోగల శక్తి బాగా పెరుగుతుంది అనమాట. ఓకే, అండ్ దీని కారణంగా మనకి మెటబాలిజం ఎక్కువగా ఉంది అనుకోండి, బాడీలో వేస్ట్ ఫ్యాట్ కూడా బర్న్ అవటం ఉంటుంది. అండ్ దీనిలో రిచ్గా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మనల్ని మనం ఇమ్యూనైజ్, రోగనిరోధక శక్తి పెరగడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో అంటే ఎనర్జెటిక్గా ఉండడానికి, తాగిన వెంటనే మనం టీ కాఫీ తాగిన వెంటనే ఎనర్జీ వచ్చింది అని ఎలా ఫీల్ అవుతామో, సో దీని నుంచి అయితే డెఫినెట్గా ఎనర్జీ వస్తుంది. నేను బిఫోర్ ఈ గ్రీన్ టీని ఉపయోగించక ముందు ఒక హాఫ్ లీటర్ పాలు పర్టికులర్గా టీ కోసం తీసుకునేదాన్ని. ఎందుకు అంటే ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళతో కుకింగ్ చేసుకోవాలి అంటే కొంచెం కష్టం. సో ఇది అనుకోండి, జస్ట్ అలా పెడితే ఒక టూ మినిట్స్లో అయితే మనకి టీ రెడీ అయిపోద్ది కదా. సో గబాలను అలా కడుపులో పోసేసుకోవచ్చు, అప్పటికప్పుడు ఎనర్జీ వచ్చేస్తుంది ఇంటెన్స్. ఆ ఎనర్జీతో మళ్ళీ నెక్స్ట్ పనులు. ఆ ప్రాసెస్లో నేను బాగా ఒబేస్ అయిపోయాను. ఆల్మోస్ట్ నేనున్న హైట్కి నేను సెవెంటీ ఫైవ్ కేజీస్ వరకు వెయిట్ వెళ్ళిపోయాను. నా హైట్ వచ్చేటప్పటికి just five feet five feet. So ideal weight వచ్చే ఐడియల్ వెయిట్కి రావడానికి నేను twenty five kgs weight loss అయ్యాను అనమాట. దానికి నేను చేసింది ఏంటంటే లైఫ్ స్టైల్ని మార్చుకున్నాను. చాలా వరకు లైఫ్ స్టైల్ మార్చుకున్నాను. టీ కంప్లీట్గా మానేసాను. ఇప్పుడైతే ఇంకా వెళ్ళదు, టీ చూసినా కూడా వెళ్ళదు. ఎక్కడికి వెళ్ళినా దీన్ని క్యారీ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎవరి ఇంటికి వెళ్ళినా కూడా హాట్ వాటర్ ఇవ్వండి నాకు చాలా అంటాను. సో దీన్ని అక్కడే మిక్స్ చేసుకుంటాను, తీసుకుంటూ ఉంటాను. సో అలా అంటే ఇది క్యారీ చేయడానికి చిన్న బాటిలే కదా, ఈజీగా ఉంది నాకు. సో ఎఫ్రెష్ వల్ల ఉన్న ప్రయోజనాలు ఇవి, నేను తీసుకున్న ప్రయోజనాలు ఇవన్నమాట. సో ఇది నరసరావుపేట నుంచి లక్ష్మీ గారు నన్ను రీసెంట్గా ఒక వీడియో మళ్ళీ చేసి ఇవ్వండి మేడం, ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి ఎఫ్రెష్ గురించి, కానీ మళ్ళీ చేసి ఇవ్వమన్నారు. ఆ ప్రాసెస్లో నేను ఈ వీడియో టోటల్ బ్రేక్ఫాస్ట్ వీడియో అయితే చేస్తున్నానండి. ఇది ఎనర్జీ డ్రింక్. దీంతో పాటుగా నేను అవన్నీ కూడా నేను ఉపయోగించే సప్లిమెంట్స్ ఎంటీ స్టమక్తో అయితే నేను సెల్యులాస్ సెలెక్టివేటర్ ఉపయోగిస్తాను. ఇవి ఆల్రెడీ మార్నింగ్ వేసేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ వేసుకోలేను. సో ఇప్పుడైతే ఎనర్జీ డ్రింక్ చేశాను. సో ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ రెసిపీని కూడా మీ అందరికీ చూపిస్తాను, వెయిట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. బరువు తగ్గడం అనేది చాలా ఈజీగా మనం మైండ్ పెట్టి ఫోకస్డ్గా ఇంట్లో ఉండి కన్సిస్టెంటీ కన్సిస్టెన్సీతో చేసామంటే డెఫినెట్గా బరువు తగ్గుతాం. కాకపోతే దానికి మనం ఎంచుకోవాల్సిందల్లా మన లైఫ్ స్టైల్ని కొద్దిగా మార్పులు చేసుకోవడం, తర్వాత మనకి ఎక్సర్సైజ్ చేసే అలవాటు లేదనుకోండి దాన్ని కొంచెం యాడ్ చేసుకోవడం, అలాగే హై క్యాలరీ ఫుడ్ని చూస్ చేసుకున్న ప్లేస్లో లో క్యాలరీ ఫుడ్ ఉండాలి, ఫుల్ ప్లేట్ మీల్ ఉండాలి. అలా మనం ఎంచుకోవాలి. మన బరువు తగ్గే ప్రాసెస్లో ఎక్కడా కూడా మన ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవ్వకూడదు. అలా ఉన్నప్పుడు మనం పర్ఫెక్ట్గా డైట్ ప్లాన్ చేసుకుంటున్నాము అని అర్థం. దీనికి మన కిచెన్ని మనం మార్చుకోవాలి, మన మైండ్ సెట్ని మనం ట్యూన్ చేసుకోవాలి. సో నేనైతే అంటే నేను చేంజ్ చేసుకున్నాను కాబట్టి చెప్తున్నాను, నేనైతే ఇంటిలపాది హెల్త్ అంతా లేడీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది, కిచెన్లోనే ఉంటుంది. కిచెన్ ఎంత మంచిగా ఉంటే మన హెల్త్ అంత మంచిగా ఉంటుంది, మన పొట్ట అంత మంచిగా ఉంటుంది అని నమ్ముతాను. సో నేను గ్రాసరీ తెచ్చుకునే విషయంలో మార్పులు చేసుకున్నాను. సో ఇలా లో క్యాలరీ ఫుడ్స్కి టర్న్ చేసుకున్నాను. అవన్నీ కూడా మీకు వన్ బై వన్ వీడియోలో వస్తున్నాయి, వాచ్ చేయండి ఒకసారి. ఛానల్లోకి వెళ్ళి ప్రతి వీడియో వాచ్ చేశారంటే బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నాను. ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నాను. ఈ బాటిల్లో స్ప్రింగ్ ఉంటుందండి, ఆ స్ప్రింగ్ లోపల ఉండిపోయింది వాటర్లో, అందుకే తీసి చూపించలేకపోతున్నాను. నేను ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ కోసం herbalife nutrition ఫార్ములా వన్ని తీసుకున్నాను.
Okay, complete breakfast కేవలం నైంటీ సిక్స్ కిలో క్యాలరీస్ ఉంటుంది. ఓకే, సో దీనికి నేను ఇంకా ఎక్స్ట్రా థిక్నెస్ కోసం, హంగర్ సాటిస్ఫాక్షన్ కోసం తీసుకుంటున్నానండి. Protein powder and protein powder ఏదైనా కూడా మనకి కండర శక్తిని పెంచుతుంది కదా, ఎనర్జీ లెవెల్స్ని బూస్టప్ చేస్తుంది. ఇది కూడా మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఇది ఇదైతే completely plant based protein, easy to digestible. Protein అనగానే చాలా మందికి చాలా అపోహలు వచ్చేస్తూ ఉంటాయి. ఈజీ టు డైజెస్టబుల్, ఏం ఇబ్బంది ఉండదు, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేటప్పటికి షేక్ మెట్. అయితే నేను దీన్ని వేసుకోవట్లేదు. ఈ షేక్ దీని నుంచి నాకు ట్వంటీ టూ కిలో క్యాలరీస్ వస్తుంది ప్రోటీన్ పౌడర్ నుంచి. సారీ, ఇది ప్రోటీన్ పౌడర్, ప్రోటీన్ పౌడర్ నుంచి ట్వంటీ టూ క్యాలరీస్ వస్తుంది. ఫార్ములా వన్ నుంచి నైంటీ సిక్స్ కిలో క్యాలరీస్ వస్తుంది. సో నేను యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ పౌడర్ని మిక్స్ చేసుకుంటున్నాను షేక్లో. వన్ స్పూను యాడ్ చేసుకుని నేను షేక్ని రెడీ చేసుకుని తీసుకుంటున్నాను. ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా షేక్ మేట్ని కూడా తీసుకోవచ్చు. అండ్ కోచ్ సజెస్ట్ చేసిన దాన్ని బట్టి కూడా మీరు తీసుకోవచ్చు. ఇది నేను ఎందుకు తీసుకుంటున్నాను అంటే కొంతమంది కొంచెం ఫాస్ట్గా బరువు తగ్గాలి అనేసి అని అంటారు కదా, బాగా హెల్ప్ అవుతుంది. అండ్ కొంచెం ఫైబర్ తీసుకోవడం బాడీకి మంచిదే కదా, అందుకని నేను తీసుకుంటున్నాను అనమాట. మరి మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్ని మార్చుకుందాం అనుకుంటున్నారా? స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను. వెల్నెస్ దీని వెల్నెస్ కోచ్ మీకు మంచి డైట్ ప్లాన్ని సజెస్ట్ చేస్తాను. సో మరి మీరు కూడా మీ లైఫ్ స్టైల్ని మార్చుకుందాము అనుకుంటే, మీ ఫుడ్ హ్యాబిట్స్ని కొంచెం కరెక్షన్స్ చేసుకుందాము అనుకున్నట్లయితే డెఫినెట్గా ఈ లో క్యాలరీ ఫుడ్తో మీరు అనుకున్న హెల్త్ బెనిఫిట్స్ని పొందొచ్చు, మీరు అనుకున్నటువంటి వెయిట్ బెనిఫిట్స్ని పొందొచ్చు. సో మరి దానికి డైట్ ప్లాన్ కోసం ఇంకెందుకు ఆలస్యం, మొబైల్ అందుకోండి, ఇప్పుడే స్క్రీన్ మీద ప్రజెంట్ చేసిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఆ స్ప్రింగ్ కారణంగా లంప్స్ ఏమీ రావండి. సో మీరు మీ ప్రోగ్రామ్ని తీసుకోవడానికి మీరు ఏ ఊరు వారైనా కూడా తీసుకోవచ్చండి. కంపెనీ నైంటీ ఫోర్ కంట్రీస్లో సర్వీసెస్ని ఇస్తుంది. ఈ నైంటీ ఫోర్ కంట్రీస్లో కూడా మనం తీసుకోవచ్చు. ఓవరాల్ ఇండియాలో మేము తీసుకోవచ్చు. తెలుగు పీపుల్ ఎక్కడున్నా హ్యాపీగా నాకు కాల్ చేయొచ్చండి. తెలుగు పీపుల్కి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So breakfast so yummy, so tasty, too healthy. So this is my secret in my lifestyle. Okay, so దీని కారణంగా సో ఇలా ఫుడ్ నా లైఫ్ స్టైల్ని కొంచెం మార్చుకుంటూ స్నాక్స్ని హెల్దీగా రెడీ చేసుకుంటూ, అంటే స్ప్రౌట్స్, నట్స్ తీసుకుంటూ, లంచ్లో హెల్దీ కిచిడీస్ బ్రహ్మ అసలు నాకు చాలా బాగా పనిచేసినాయండి. లంచ్లో కిచిడీలు చాలా బాగా పనిచేసాయి. కిచిడీస్ రెడీ చేసుకుని different different khichdis, one one type of khichdi కాదు, different different types of khichdis. So నాకు చాలా బాగా నా బరువుని తగ్గించుకోవడానికి హెల్ప్ అయినాయి అనమాట. డిన్నర్ కూడా నేను ఇలానే తీసుకుంటాను. కాకపోతే డిన్నర్లో ఫైబర్ని యాడ్ చేసుకోకుండా డిన్నర్లో మాత్రం వన్ స్పూన్ షేక్ మేట్ని ఉపయోగిస్తున్నాను. సో ఇది నేను పాటించే ఫుడ్ విషయంలో నేను పాటించే టెక్నిక్. దీంతోపాటు ఎక్సర్సైజ్ చేస్తాను, అంటే మెడిటేషన్ చేస్తాను, సూర్య నమస్కారాలు చేస్తాను. ఇంట్లో పనులన్నీ ఉన్న కొద్ది పనులైనా ఆ ఉన్న పనులన్నీ నేనే చేసుకుంటాను. ఇద్దరు చిన్నపిల్లలే, బాబు పాప, చిన్న చిన్న కిడ్స్, వాళ్ళిద్దరితో సరిపోతుంది. అండ్ ఇలా కాల్ చేసిన వాళ్ళందరికీ కూడా చక్కటి డైట్ ప్లాన్స్ని ప్రొవైడ్ చేస్తాను. అండ్ జూమ్ ద్వారా మీ అందరికీ మీ ఫుడ్ ఎలా తీసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. జూమ్ ద్వారా ఉదయం సిక్స్ ఓ క్లాక్కి, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి కూడా ఎక్సర్సైజెస్ని ప్రొవైడ్ చేస్తున్నాము. ఓవరాల్ కమ్యూనిటీని బేస్ చేసుకుని, అంటే ఆంధ్ర తెలంగాణ నుంచి ఎక్కువ మంది పీపుల్ జూమ్లో కనెక్ట్ అవుతూ ఉంటారు. అదేవిధంగా అది ఆన్లైన్ క్లబ్ అనమాట. దగ్గర వాళ్ళకైతే ఆఫ్లైన్ క్లబ్లో ఫుడ్ ప్లాన్ కానివ్వండి, చెకప్స్ కానివ్వండి ప్రొవైడ్ చేస్తున్నాము. దూరంగా ఉన్న వాళ్ళకి ఆన్లైన్ ద్వారా వర్చువల్ క్లబ్ ద్వారా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇంట్లో ఉండి ఉపయోగించాలి అనే వారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే evening seven o'clock to eight o'clock one hour food awareness topics, health wise awareness తీసుకోవడానికి ఫుడ్ అవేర్నెస్ టాపిక్స్ ఉంటాయి. సో అవి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. సో మనం ఒక సర్టైన్ టైం వరకు మన బాడీపై ఉన్న అధిక బరువును తగ్గించుకోవడానికి ఎటువంటి ఫుడ్ తినాలి, తరువాత మెయింటెనెన్స్ పీరియడ్లో ఎటువంటి ఫుడ్ తినాలి అనేది ఈ సెషన్స్ నుంచి క్లియర్గా వస్తుంది. అండ్ ఎవరైతే ప్రోగ్రామ్ని ఉపయోగిస్తున్నారో వారికి మాత్రమే కాదు, కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. ఆ ఫ్యామిలీ మెంబర్స్ హెల్తీగా ఉండడానికి కిచెన్లో ఉప్పు ఎంత వాడాలి, కారం ఎంత వాడాలి, మసాలాలు ఎంతెంత ఉపయోగించుకుంటే మంచిది, నూనెలు లాంటివి ఎటువంటివి మంచిది, ఎటువంటి స్నాక్ ఫుడ్స్ని మన డైనింగ్ టేబుల్ మీద ప్లేస్ చేసుకోవాలి, ఎటువంటి ఫుడ్స్ గ్రాసరీలో మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా సెషన్స్లో మేము వన్ బై వన్ ఒక స్టెప్ బై స్టెప్ నేర్పిస్తున్నామండి. ఇది వర్చువల్ సిస్టమ్ ద్వారా నేర్పిస్తున్నాము. మీకు జూమ్ యాప్ ఉండాలి. జూమ్ యాప్ ద్వారా దీన్ని కనెక్ట్ అయ్యి వాటిని వీక్షించవచ్చు. సో మరి ఇప్పుడే మీరు కూడా మీ బ్రేక్ఫాస్ట్ని, మీ లైఫ్ స్టైల్ని, మీ ఫుడ్లో కొన్ని మార్పులని చేసుకుందాం అనుకుంటున్నారా? మీ హ్యాబిచువల్ యాక్షన్స్ని హెల్త్ వైజ్ టర్న్ చేసుకుందాం అనుకుంటున్నారా? సో ఏమాత్రం ఆలోచించకండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక త్రీ డేస్ చూడండి, నచ్చింది అంటేనే కంటిన్యూ అవ్వండి, లేదంటే మేమేమి ఇబ్బంది పెట్టమండి. ఓకే, మాకు హెల్ప్ అయింది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఉండవలసిన బరువు కంటే ఎక్కువ బరువు ఉండి దానివల్ల ఎదుర్కోవాల్సిన ఛాలెంజెస్ అన్నిటిని ఎదుర్కొని ఒక మంచి ప్యాటర్న్ లైఫ్ స్టైల్తో మళ్ళీ బరువు అంతా తగ్గించుకుని ఇలా మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళకి వావ్ మా మమ్మీ అనేలాగా ఉన్నాను అంటే సో దానికి రీజన్ ఏంటి అనేది మీరు మా వర్చువల్ సెషన్స్లో చూడొచ్చు. అక్కడుండే ఆ ప్లాట్ఫామ్ అందించే ఎనర్జీతో మనం చాలా లైక్ ఎలా అంటే చాలా ఆ ఎనర్జీతో సగం బరువు తగ్గిపోతామని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఏ టైంకి ఏం చేయాలి, ఎలా ఉండాలి, అసలు మనం మనల్ని మనం ఎంత కంట్రోల్ చేసుకోవాలి, లైక్ మన ఆలోచనల వైజ్ కానివ్వండి, ఇవన్నీ ఎంత కంట్రోల్ చేసుకోవాలి అన్నది నేను ఆ సెషన్స్ నుంచి నేర్చుకుని ఇవాళ కోచ్గా మారి నాలాగా మారుదాం అనుకున్న వ్యక్తులందరికీ కూడా ఆరోగ్యం నుంచి వాళ్ళకి నెక్స్ట్ లెవెల్లో సజెషన్స్ ఇవ్వడం కారణంగా వాళ్ళు పర్సనల్ ఎనర్జీని పొందగలుగుతున్నారండి. సో లేడీస్ ఈ మాత్రం ఆలోచించకండి, డెఫినెట్గా కనెక్ట్ అవ్వండి. త్రీ డేస్ వినండి, మీకే డెఫినెట్గా అర్థమైంది. ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. Morning nine o'clock to evening eight o'clock వరకు మధ్యలో ట్రైనింగ్స్ ఉంటే తప్పించి మ్యాక్సిమం మొబైల్ లిఫ్ట్ చేసి మీకు అందరికీ సమాధానం ఇవ్వటం ఉంటుంది. మీరు మెసేజ్ ఆప్షన్ని కూడా ఉపయోగించుకోవచ్చు వాట్సాప్ ద్వారా. సేమ్ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అంటే మీ బ్రేక్ఫాస్ట్ని మార్చుకుందాము అనుకుంటున్నారా, weightloss కోసమా, వెయిట్ గెయిన్ కోసమా, వెయిట్ మేనేజ్మెంట్ కోసమా, లేదు personal health and wellbeing కోసమా, డెఫినెట్గా మెసేజ్ని పిన్ చేసి మీ పేరు, మీ ఊరు, మీ I mean like weight loss or weight gain ఏంటి అనేది మాకు మెసేజ్ చేశారు అంటే మేమే రెస్పాండ్ అవ్వడం ఉంటుంది. ఓకే, ఇది మెసేజ్ ఆప్షన్. కాల్ కూడా చేయొచ్చండి. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు డెఫినెట్గా లిఫ్ట్ చేస్తాం. మాకు ట్రైనింగ్స్ ఉన్నప్పుడు మాత్రం ఒక్కొక్కసారి లిఫ్ట్ చేయకపోయినట్లయితే మీరు ఈ మెసేజ్ ఆప్షన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే అదే రోజు లేదంటే మర్నాడు మీకు కాల్ చేయటం ఉంటుంది. ట్రైనింగ్స్, కంపెనీ ట్రైనింగ్స్ అయితే కంపెనీ ట్రైనింగ్స్ అండ్ మా సీనియర్స్ ఇచ్చే ట్రైనింగ్స్ మాకు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి evening five o'clock or six o'clock వరకు ఉంటాయి. సో ఆ వెంటనే కాల్ చేయలేం కాబట్టి మర్నాడు మీకు చేయటం ఉంటుందన్నమాట. ఓకే, సో మీరు కూడా మాకు కోఆపరేట్ చేస్తారనుకుంటున్నాను. అండ్ లక్ష్మి గారికి పర్సనల్గా thanks చెప్తున్నాను వీడియో ద్వారా. మేడం ఈ వీడియోని పర్సనల్గా అడిగారు, ఎలా చేసుకుంటారు మేడం అని. సో నేను ఎలా చేసుకుంటున్నాను, ఎలా తింటున్నాను అన్నది కూడా అందరికీ తెలియపరిస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది. అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. మరి వీడియో నచ్చింది నచ్చింది కదా. బరువు తగ్గాలని అందరికీ ఉంటుంది. ఇవాళ బరువు చాలా సమస్యాత్మకంగా అయిపోయింది. సో ఆరోగ్యమైన బరువులో ఉంటే అది ఒక ఆనందంగా, మనకి ఆరోగ్యకరమైన బరువులో ఉన్నామనుకోండి, అది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది అనమాట. పర్సనల్లీ చాలా కాన్ఫిడెన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. మరి వీడియో నచ్చింది కదా, లైక్ చేయటం మర్చిపోకండి, చేసేయండి, ఆలస్యం ఎందుకు, చేసేయండి. ఫస్ట్ టైం విజిట్ చేశారా, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉంది కదా, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆ బెల్ ఐకాన్ అలా క్లిక్ చేయండి. హ్యాపీగా ప్రతి నోటిఫికేషన్ మీకు వచ్చేస్తాయి. అండ్ then video చాలా మందికి హెల్ప్ అవుతుందండి. ప్రతి ఒక్కరూ బ్రేక్ఫాస్ట్లో మార్పులు చేసుకోవాలి, ఎక్సర్సైజెస్ని యాడ్ చేసుకోవాలి, మితిమీరిన ఆలోచనలను కంట్రోల్ చేసుకోవాలి, నిద్ర minimum six to eight hours ఉండేలాగా ప్లాన్ చేసుకోగలగాలి, రాకపోతే ఏం చేయాలి అనేది తెలుసుకోవాలి, హెల్దీ ఫుడ్ టిప్స్ అన్నీ తెలుసుకోవాలి. అన్నీ మనకు తెలిసినవి, కానీ అన్నీ మనం మళ్ళీ ఒక ప్యాటర్న్ వైజ్ తెలుసుకోవాలి. మనంతో పాటు మన ఫ్యామిలీకి కూడా అందించాలి. అప్పుడే ఆరోగ్యమే మహాభాగ్యంగా మనం అందరం ముందుకెళ్ళగలుగుతాము. ఓకే, సో బై బై అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.